అందరూ హీరోలేనా, హీరోయిన్స్ గురించి ఏం చెప్పరా అనుకుంటున్నారా? Yes, most successful heroine Sai Pallavi గురించిన న్యూస్ తెచ్చేసా. ఇప్పుడు మల్టీ టాలెంటెడ్ అని ప్రూవ్ చేసుకోవడానికి సిద్ధమవుతున్నారు. ప్రెజెంట్ హీరోయిన్గా సౌత్ నార్త్ ఇండస్ట్రీస్ని కవర్ చేస్తున్న ఈ బ్యూటీ త్వరలో తనలోని మరో షేడ్ చూపించాలనుకుంటున్నారు. దానికోసం ఆల్రెడీ మేకర్స్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి ఆ అప్డేట్స్ ఏంటో చూసేయండి.
మాలీవుడ్ మూవీతో మంచి గుర్తింపు తెచ్చుకున్న Sai Pallavi తరువాత తమిళ్, తెలుగు ఇండస్ట్రీల్లో కూడా మంచి క్రేజ్ సొంతం చేసుకున్నారు. కమర్షియల్ సినిమాలు చేసినా నటిగా తనకు గుర్తింపు తీసుకొచ్చే పాత్రలు మాత్రమే సెలెక్ట్ చేసుకుంటూ నేచురల్ బ్యూటీ అన్న ట్యాగ్ సొంతం చేసుకున్నారు. ఆ మధ్య సినిమాలకు కాస్త బ్రేక్ ఇచ్చిన మలబార్ బ్యూటీ మళ్లీ బిజీ అవుతున్నారు. ప్రస్తుతం తెలుగులో పాన్ ఇండియా మూవీ తండేల్లో నాగచైతన్యకు జోడీగా నటిస్తున్నారు. ఆమిర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ హీరోగా తెరకెక్కుతున్న రొమాంటిక్ మూవీతో బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇస్తున్నారు. మోస్ట్ అవైటెడ్ రామాయణంలో సీత పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటి వరకు ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ సినిమాలు, కమర్షియల్ సినిమాల్లోనూ పర్ఫార్మెన్స్కు స్కోప్ ఉన్న పాత్రల్లోనే నటించారు Sai Pallavi. అందుకే అప్కమింగ్ సినిమాల విషయంలో కాస్త కొత్తగా ట్రై చేయాలనుందంటున్నారు. అవకాశం వస్తే full length comedy, action roles చేయాలన్నది Sai Pallavi కోరికట. అంతేకాదు, నటిగా ఇంత బిజీగా కొనసాగుతూనే కెప్టెన్సీ బాధ్యతలు కూడా తీసుకునే ఆలోచనలో ఉన్నారు ఈ బ్యూటీ. తనకు డైరెక్షన్ చేయాలనుందన్న Sai Pallavi అందుకు కథ కూడా సిద్ధం చేసుకుంటున్నానని చెప్పారు.